అర్జునుడి దగ్గర ఉన్న దివ్యమైన ఆయుధాల్లో పాశుపతాస్త్రం ఒకటి. అది సాక్షాత్తు మహాశివుడు అందచేసిన అస్త్రం. అయితే పరమేశ్వరుడు ప్రసాదించిన ఆ పాశుపతాస్త్రం శక్తులు ఇప్పటికీ ఉన్నాయంటారు. అర్జునుడు తపస్సు చేసిన చోట వెలిసిన ఆలయంలోనే నేటికి ఆ శక్తులు ద్విగుణీకృతం అవుతాయంటారు. అందులో నిజానిజాలేంటో తెలుసుకునే ప్రయత్నమే ఇవాల్టి drishyam. అత్యంత శక్తివంతమైన భయంకరమైన ఆయుధాలలో పాశుపతాస్త్రం ఒకటని అంటారు. యుగాలు మారిన నేటికి ఆ అస్త్రం తాలూకు శక్తులు మాత్రం అలాగే ఉన్నాయన్న వాదన ఉంది. భీకర అరణ్యంలో కొలువై ఉన్న ఆ శివాలయంలో మహాదేవుడి లీలలు ఇవాల్టికి సాక్షాత్కారమవుతాయని స్థానికులు చెప్తున్నారు.
ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. అయోమయంగా అనిపించింది. ప్రత్యామ్నాయ ఉపాయము ఫలించలేదు. ఇందులోని 24 అక్షరాలను కూడా అర్థం చేసుకోలేకపోయాం. ఈ శిలపై ఉన్న శాసనం ఏంటన్న చిక్కుముడి వీడితే కాని 5000 ఏళ్ల నాటి ఈ శివాలయం రహస్యం బయటపడదు. చాలా భిన్నంగా ఉంది శివాలయం కథ. ఏదో వింత జరుగుతోందిక్కడ. అది కూడా అర్ధరాత్రి సమయంలో. ప్రపంచమంతా నిద్రపోతున్నప్పుడు ఈ అడవి, ఇక్కడ ఉన్న జంతువులు, ఆలయంలోని అదృశ్య దైవిక శక్తి మేల్కొని ఉంటాయి.
देखिए, जिस तरह से यह रोशनी आसमान में दिखाई देती है, मानो परलोक का कोई दूसरा द्वार खुला हो। और जैसे ही ये रोशनी तेज होती जाती है तो मंदिर से कुछ तेज रोशनी के किरण निकलते हैं जो इकट्ठा होकर इस आसमान की रोशनी में समा जाते हैं।
उधर बहुत जानवर का आवाज आता है, उस वो चिल्लाते बहुत, इधर तक आवाज आता अपन इधर तक।
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, అసలు అర్ధరాత్రి సమయంలో ఈ శివాలయంలో ఏం జరుగుతోంది? అడవిలో ఉన్న ప్రమాదకరమైన జంతువులు ఆలయం చుట్టూ ఎందుకు గుమిగూడుతాయి? ఆలయం నుంచి ప్రకాశవంతమైన కాంతి ఎలా వెలువడుతుంది? ఆలయం పై భాగంలో ఆకాశం మీద వలయంలా ఎందుకు ఏర్పడుతోంది? ఆలయం నుంచి ఆకాశం వైపు దూసుకెళ్లే బాణాలు లాంటి ఆకారాలు ఏంటి? కాసేపటికి అదంతా ఎలా అదృశ్యమవుతుంది?
ప్రచారం ప్రకారం ఇదంతా శివుని శక్తివంతమైన పాశుపతాస్త్రం ఆయుధం అద్భుతమంటారు. అర్జునుడు ఇక్కడే తపస్సు చేశాడు. మహాదేవుడితో భీకర యుద్ధం చేసింది ఇక్కడే. అర్జునుడికి శివుని పాశుపతాస్త్రం ఇక్కడే లభించింది. 5000 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ మహాదేవుడి శక్తులు ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి.
अर्जुन ने यही तपस्या की थी। फिर उन्होंने दोनों में युद्ध हुआ था। फिर युद्ध के बाद भगवान शिव जी जीत गए। फिर भगवान शिव ने उन्होंने प्रकट होकर आशीर्वाद दिया और दिव्य अस्त्र उनको प्रकट किया।
ఆ కాలంలో జరిగిన కథ ఇది. నమ్మితే ఇదంతా మహాదేవుడి లీలా అని అంటారు. నమ్మకపోతే ఈ శివాలయం గోప్యతకు నిలయమంటారు. సమాధానం కోసం మేము అడవిలోకి బయలుదేరాం. పర్వతం అంతా జల్లెడ పట్టాం. ఓ కట్టెను గుణపంలా మార్చుకుని కొన్ని చోట్ల తవ్వాము. అప్పుడు బయటపడ్డ సాక్ష్యాలు కథ మొత్తాన్ని కళ్ల ముందుంచింది. శివధామంపై ఉన్న వాదన చరిత్రను బయటపడేలా చేసింది. ఇది మహారాష్ట్రలోని గోతాల వన్యప్రాణుల అభయారణ్యం. జల్గాం, ఛత్రపతి సంభాజీనగర్ మధ్య వందల ఎకరాల్లో విస్తరించింది. మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు, ఈ జలపాతంలో ఏముంది దైవత్వం అని. జలపాతం ప్రవాహాన్ని క్షుణ్ణంగా చూడండి. పైనుంచి కింద పడుతున్నప్పుడు రాయిని ఢీకొని త్రిశూలం ఆకారం కనిపిస్తుంది, అపసవ్య దిశలో, అంటే ఉల్టా రూపంలో. ఏ శివాలయం కోసమైతే మేము వెతుకుతున్నామో అది ఈ జలపాతం వెనుక భాగంలో దట్టమైన అడవిలో ఉంది. అన్వేషణను ముగింపుకు తీసుకురావడానికి ముందుగా ఓ కథను తెలుసుకోవాల్సి ఉంది. మహాభారతంలోని విరాట పర్వం 38 నుంచి 41 అధ్యాయాలలో రాసుంది. దైవిక ఆయుధాల కోసం అర్జునుడు అడవిలో ధ్యానం చేస్తున్నప్పుడు అతన్ని పరీక్షించేందుకు వేటగాడి రూపంలో శివుడు అక్కడికి చేరుకుంటాడు. అదే సమయంలో మూకాసురుడు అనే రాక్షసుడు పంది రూపంలో అర్జునుణ్ణి చంపడానికి వస్తాడు. అప్పుడు అర్జునుడు, శివుడు ఒకేసారి దానిపైకి బాణాలు వేసి చంపేస్తారు. ఆ పరిస్థితులు ఇద్దరి మధ్య యుద్ధానికి దారితీస్తాయి. కాసేపటికే మహాదేవుణ్ణి అర్జునుడు గుర్తుపడతాడు. ఆ ఆనందంతో అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని అందజేస్తాడు శివుడు. 5000 సంవత్సరాల క్రితం జరిగిన ఈ పౌరాణిక ఘటన ప్రదేశంలోనే ఆ శివాలయం ఉందని చెబుతారు. అక్కడే అర్జునుడు పాశుపతాస్త్రాన్ని అందుకున్నాడు. అందుకే అక్కడ ఆ శక్తులు నేటికీ ఉన్నాయంటారు.
లోపలికి వెళ్లే ముందు ఆలయం అంతటా కలియ తిరిగాం. లోపల మిగతా దేవాలయాల్లో ఉన్నట్టుగానే ఉంది. ఎదురుగా గర్భగుడిలో శివలింగం ఉంది. శివుని పాశుపతాస్త్రంతో అనుసంధానించేలా ఇక్కడ ఏ సంకేతాలు కనిపించలేదు. ఆలయంలో ఈ శిలాశాసనం తప్ప ప్రత్యేకంగా ఏం కనిపించలేదు. ఇందులో ఆలయానికి సంబంధించిన అన్ని వివరాలు ఉన్నాయంటారు. కానీ దీన్ని ఎవ్వరూ ఇంతవరకు డీకోడ్ చేసింది లేదు. అక్షరాలు దేవనాగరిలో ఉన్నాయి. ఏం లిపి అన్నది అర్థం కావడం లేదు. ఏ రోజైతే ఈ శాసనంలో రాసింది తెలిసిపోతుందో అప్పుడు ఆలయ రహస్యం బయటపడుతుంది. ప్రజలైతే మాకు స్టోరీని బాగానే విడమర్చారు. కానీ ఇక్కడ అందుకు సంబంధించిన ఏ సాక్ష్యాలు కనిపించలేదు.
भाई लोगों का यह भी मानना है कि यहां पर सिर्फ अर्जुन को वो दिव्यास्त्र प्राप्त नहीं हुआ था, बल्कि उस दिव्यास्त्र की शक्ति आज भी इस स्थान पर महसूस की जा सकती है। क्या ऐसा संभव है? और अगर वो महसूस की जा सकती है तो उस वक्त यहां क्या होता है जब वो शक्ति यहां महसूस की जाती है, ये हम तो नहीं बता सकते, लेकिन गांव वाले जिनका ये दावा है वो जरूर बता सकते।
శివాలయం పై భాగంలో వలయాకారంలో కనిపించే కాంతి నిజంగా శివుడి లీలేనా? దివ్యశక్తి కనిపించేది నిజమేనా? అదే సమయంలో అడవుల నుండి జంతువులు ఆలయానికి ఎందుకొస్తాయి? అందులో ఉన్న మర్మమేంటి? అక్కడున్న ఇంద్రకీలాద్రి కొండకు ఆ శక్తుల రహస్యానికి ఏమైనా సంబంధం ఉందా? అసలు అక్కడ ఉన్నది దైవిక ఉనికేనా కాదా అన్నది మీ ముందుంచేలా చేసింది drishyam.
గ్రామానికి వెళ్లి అందరినీ అడిగాం, ప్రతి ఒక్కరినీ అడిగాం. జవాబు విస్తుపోయేలా ఉంది. ఈ విషయం ముందే తెలిస్తే మేము వచ్చేవాళ్లమే కాదు. అందుకే అసలు విషయాన్ని వాళ్లు మాకు చెప్పలేదు. ప్రజలు చెప్పిన దాని ప్రకారం ఇవాళ్ల రాత్రే ఆలయం చుట్టూ జంతువులు వచ్చి చేరతాయి. ఒకేసారి అరుపులు వినిపిస్తాయి.
उधर बहुत जानवर का आवाज आता है, वो चिल्लाते बहुत, इधर तक आवाज आता अपन इधर तक, इसलिए हम उधर रुकते नहीं, दिन के जाते हम, रात के जाते नहीं उधर।
ఆ సమయంలోనే ఆలయం నుంచి కాంతి వెలువడుతుంది. ఆకాశం పైకి వెళుతుంది. అప్పుడు ఆకాశంలో ప్రకాశవంతమైన కాంతి కనబడుతుంది. ఎలా అంటే మరో ప్రపంచానికి దారి తెరిచినట్టుగా ఉంటుంది. ఆలయ ద్వారం నుంచి వేల సంఖ్యలో అగ్ని బాణాలు ఆకాశంపైకి వెళ్లి వలయాకారంలో ఉన్న దాంట్లో నిక్షిప్తమవుతాయి. ఆ తర్వాత జంతువులు శాంతిస్తాయి. వెలుగు మాయమైపోతుంది.
ఆ దృశ్యాలు ఇలా ఉంటాయి. ఆలయం చుట్టూ జంతువులు, ఆలయం నుంచి పైకి కనిపించే కాంతి, ఆ కాంతి నుంచి వెలువడే బాణాలు, పైన ఆకాశంలో వలయాకారం, ఇదంతా పాశుపతాస్త్రం శక్తి చమత్కారమే అంటారు. ఎందుకంటే ఆ దివ్య శక్తిని అర్జునుడికి శివుడు అక్కడే ఇచ్చాడు. ఆలయానికి సమీపంలో ఉన్న వారికి అప్పుడప్పుడు ఇలాంటి అనుభూతి కలుగుతూ ఉంటుంది.
हम भी पुलिस भर्ती करने, प्रैक्टिस करने के लिए अगर जाते तो 6 बजे के पहले उधर से वापस आना पड़ता है, क्योंकि वापस आने के बाद ये टॉर्च का जो लाइट है ना, वो यहाँ से सिर्फ यहाँ तक गिरता है, आगे वाला कुछ नहीं दिखता। मतलब ऐसा कहते हैं कि उधर कुछ तो अनयूजुअल होता है रात में।
ఆ దివ్యశక్తిని కళ్ళారా చూసిన వాళ్ళు ఇప్పుడు ఈ లోకంలో లేరు. ఉన్నవాళ్లు ఆ దృశ్యాన్ని ఎప్పుడూ చూడలేదు. ఈ ఆలయం అరణ్యంలో ఉంది. ఇప్పుడీ అడవి గోతాల వన్యప్రాణుల అభయారణ్యంలో భాగం. సాయంత్రం కాగానే జంతువులు వేటకు బయలుదేరతాయి. అందుకే రాత్రి అక్కడకు వెళ్లేందుకు ఎవ్వరికీ అనుమతి ఉండదు.
इस वजह से नहीं रात को रुकने देते क्या?
हाँ, रात को इसका टाइगर और लेपर्ड की वजह से नहीं रुकने देते।
हाँ
ऐसा है, कभी भी अटैक हो सकता है, ऐसा प्रॉब्लम है।
हाँ,
वो दिन में लोग आते हैं ना वहाँ, रात को नहीं आते कोई।
रात को नहीं।
6 बजे से बंद गेट।
6 बजे से गेट बंद, 6 बजे से गेट बंद होता है, सुबह 6 बजे गेट खुल जाता है।
అడవి నుంచి జంతువుల అరుపులు ఇవాళ కూడా వినిపిస్తాయి. ఒకేసారి అరుస్తాయి. ఆ అరుపులను బట్టే స్థానికులు చెబుతుంటారు. చాళుక్యుల రాజులకు ఈ ప్రదేశం గురించి తెలుసు. అందుకే ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. రాత్రి సమయంలో మేము కూడా వెళ్ళలేం, అరుపులనైతే వినొచ్చు. కాసేపట్లో రాత్రి కానుంది. చూద్దాం నైట్ టైంలో అరుపులు వినిపిస్తాయా, లేదంటే ఇదంతా ఊహాజనితమైన ప్రచారమా? ఆలయం దగ్గరికి వెళ్ళి ఆగుతాం. ఆలయం నుంచి వెలువడే శక్తి దూరం వరకు కనిపిస్తుందేమో చూద్దాం. మేము ఆ శివాలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఇంతకంటే ముందుకు వెళ్ళడానికి పర్మిషన్ లేదు. వెళితే ప్రమాదమూ ఉండొచ్చు. అందుకే మేము ఇక్కడే నిలిచిపోయాం. అడవి నుంచి జంతువుల సాధారణ అరుపులు వినిపిస్తున్నాయి. ప్రజలు చెబుతున్నట్టుగా అయితే లేదు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒకేసారి పెద్ద సంఖ్యలో అరుపులు వినిపిస్తాయన్నారు.
మేము దట్టమైన అడవిలో ఉన్నాం. అది కూడా అర్ధరాత్రి సమయంలో. ఎక్కువ సందడి లేదు. లైట్ చిన్నగా పెట్టుకున్నాం. ఎక్కువగా ఉంటే జంతువులు ఇటువైపు రావచ్చు. మేము ఊపిరి బిగబట్టుకుని ఆలయం వైపు చూస్తున్నాం. అప్పుడే అడవి నుంచి పెద్దగా అరుపులు వినిపించడం మొదలయ్యాయి. అన్ని జంతువులు ఒకేసారి అరుస్తున్నాయి. మేము చూసేందుకు ప్రయత్నించాం, కానీ ఆలయం దూరంగా ఉంది. ఎదురుగా ఓ చెట్టుపై ఉన్నాం. అయినా ఏం కనిపించలేదు.
मैं आपसे बात कर रहा हूं, उस बीच भी आवाज इतनी तेज है जैसे कई सारे जानवर एक साथ चिल्ला रहे हो।
మేము కాస్త వెనక్కి తగ్గాం. ఇది భ్రమనా లేదంటే నిజమా అన్నది తెలియదు. అడవి నుంచి అరుపులు ఆగిపోయాయి. ప్రకాశవంతమైన కాంతి కనిపించలేదు, కానీ అరుపులైతే బాగా వినిపించాయి. ఉదయం కాగానే మేము అటవీ శాఖ అధికారుల దగ్గరికి చేరుకున్నాం. ఒక రాత్రైనా ఆలయం దగ్గర ఉండాలనుకున్నాం. అనుమతి కోసం ప్రయత్నించాం, కానీ లభించలేదు.
इधर रुकने की नहीं देते हम, कारण इस एरिया में जंगली जानवर है, बिबट है, अस्वल है, पुन्हा रानटी सुअर आहे, बहुत सारे वन्य प्राणी आहेत इथं।
నిరాశతో మళ్లీ ఆలయానికి చేరుకున్నాం. కానీ అక్కడ ఎలాంటి సాక్ష్యాలు లేవు. రాత్రి ఇక్కడ ఏదో జరిగిందని నిరూపించేలా. మేము మళ్లీ గ్రామానికి చేరుకున్నాం. ఓ వ్యక్తి ఆ శిలలో రాసున్న ఓ లైన్ను డీకోడ్ చేసినట్టు తెలిసింది. ఆ విషయం తెలిసిన వ్యక్తి దగ్గరకు వెళ్లి అతన్ని అడిగాం.
मेरे आजोबा ने बोला था कि वो पाली भाषा में जो लेख है उसके एक शब्द ऐसा है, बोले इंद्र की लादी।
इंद्र किलादी।
हाँ,
అతని మాటలు విని షాక్కు గురయ్యాం. ఇంద్రకీలాద్రి ఆ పర్వతం పేరు. అర్జునుడు శివుని కోసం తపస్సు చేసిన ప్రదేశం. ఆ తపస్సు తర్వాతే అర్జునుడికి పాశుపతాస్త్రం లభించింది.
लेख में लिखा है।
लेख में एक शब्द लिखा है, क्या बोले उस शब्द का?
हो, इंद्र की लादी।
దేశంలో అనేక ప్రాంతాల్లో ఇంద్రకీలాద్రి పర్వతాలున్నాయి. అందులో ఒకటి andhra pradesh లోని విజయవాడలో ఉంది. కొన్ని పురాణాల్లో కిన్నౌర్ కైలాసాన్ని కూడా ఇంద్రకీలాద్రి అని పిలుస్తుంటారు.
ఇవే కాకుండా మరొకటుంది. అది ఈ శివాలయం వెనుకవైపు ఉన్న పర్వతం. దీన్ని కూడా స్థానికులు ఇంద్రకీలాద్రి అని పిలుస్తుంటారు. ఈ శివాలయం రహస్యాలు ఆ పర్వతం పైన అయితే లేవు కదా. ఇంతకు ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అన్న పేరు ఎందుకుంది? శివుని పాశుపతాస్త్రానికి ఈ పర్వతానికి ఏవైనా సంబంధం ఉందా? సంబంధం లేకుండా ఆ శిలాశాసనంపై పర్వతం పేరు ఎందుకుంది? ఫస్ట్ శిఖరంపైకి చేరుకుని చూద్దాం, ఏమైనా కీలక సాక్ష్యం లభిస్తుందేమో. దారి మధ్యలో ఒక శిథిలమైన కట్టడం కనిపించింది. ఆలయం కావచ్చు. తిరుగుతూ తిరుగుతూ అలసిపోయాం. ఏ సాక్ష్యం లభించలేదు. ఏం చేద్దాం, ఎటువైపు వెళదామన్నది తెలియలేదు. అలసిపోయి ఓ చెట్టు కింద కూర్చున్నాం. ఈ పర్వతం సమీపంలోనే ఆ శివాలయం ఉంది. దారిలో శిథిలమైన దేవాలయం కనిపించింది. మన అన్వేషణ శివుని పాశుపతాస్త్రానికి సంబంధించింది. ఈ పర్వతంపై కూడా ఏదైనా కథ ఉండి ఉండొచ్చు. అదేంటి అన్నది ఎప్పటికీ తెలియకపోవచ్చు. అప్పుడే మా చేతికి ఏదో తగిలింది.
अरे ये कहां से है मदन? देख रहे हो, ये पेपर सा लग रहा है ना, इसमें कुछ लिखा है,
ఇది ఏదో పురాణానికి సంబంధించిన పత్రంలా ఉంది. లిపి, అక్షరాలు ఏంటన్నది తెలియడం లేదు. తాళపత్రం లాంటిది కాదు, ఏదో పెద్ద కాగితంపై రాసినట్టుగా ఉంది.
इसमें दोनों तरफ कुछ लिखा भी हुआ है। ये यहां से निकला है क्या? इधर इधर देखो एक बार, एक सेकेंड।
ఈ పత్రం మట్టిలో ఉంది. చేతికి తగిలి బయటపడింది. వెంటనే మేము ఆ చోట మట్టిని తవ్వడం ప్రారంభించాం. నెమ్మదిగా చూసుకుంటూ తవ్వుకుంటూ పోయాం. కాసేపటికి రెండో పత్రం కూడా దొరికింది. తవ్వుకుంటూ పోతుండగా పురాణాల పత్రాల ముక్కలు లభిస్తూ వచ్చాయి. అన్ని ముక్కలను ఏకం చేశాం. తర్వాత మరో drishyam మా ముందుకొచ్చింది. మా ఎదురుగా పురాణానికి సంబంధించిన ఓ పత్రం పూర్తి పేజీ ఉంది. అన్నీ ముక్కలుగా ఉన్నాయి. ఇదే పెద్ద ఆధారం కావచ్చు.
ये अलग अलग पन्नों के हिस्से हैं क्या? पता नहीं इनका कुछ हिस्सा गल गया है कि ये सिर्फ इतने ही में। देखना, ये जुड़ा हुआ लग रहा है क्या? ये मुझसे अकेले नहीं होगा, इस पे हाथ बटाओ। ये जुड़ा लग रहा है क्या? यही इसका मेल हो सकता है।
ఏం చేసినా వీటిని చదవలేకపోయాం. శిలాశాసనంపై ఉన్నట్టుగా ఉంది. రెండింటిపై ఉన్న అక్షరాలను చూస్తే ఒకేలా ఉన్నాయి. ఏదీ చదవలేని పరిస్థితి. ఈ రహస్యాన్ని గ్రామస్తులే చాలా వరకు పరీక్షించారు. కొన్ని సంవత్సరాల క్రితం వరకు ఓ బాబా ఈ పర్వతంపై ఉండేవాడు. ఈ శిథిలమైన ఆలయంలోనే ఉండేవాడు. ఎప్పుడూ ఏదో ఒకటి రాసేవాడు. కానీ గ్రామస్తులు పెద్దగా పట్టించుకోలేదు. ఒకరోజు ఆ బాబా అకస్మాత్తుగా మాయమయ్యాడు. ప్రజల ప్రచారం ప్రకారం ఈ ముక్క ఆ బాబా రాసిన గ్రంథంలో భాగం కావచ్చు.
हमारे दादा दादी बताते थे उधर एक बाबा रहते थे वगैरह। बाद में वो बाबा मदास बाबा करके वो ऊपर चले गए। उधर किसी ने तो तप करके वो मतलब समाधि लिया है, इसलिए तो रात में महाशिवरात्रि में हम रुके थे एक बार, उसके बाद हम कभी नहीं रुके।
ఇది ఆలయ పురాణానికి సంబంధించిన నకిలీ కాపీ అయి ఉండొచ్చు. దీనికి సంబంధించిన పుస్తకం లభించిన రోజు ఆలయ వాస్తవాలు వెలుగులోకి రావచ్చు. అంతవరకు ఆలయం రహస్యం బయట పడకపోగా మరింత ఆకర్షిస్తూనే ఉంటుంది.